చిలకలూరిపేట ఏరియా ఆసుపత్రిలో మెడికల్ క్యాంప్ను ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు సందర్శించారు. పేదలకు ఉచితంగా కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందించాలని సంకల్పంతో స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ మెడికల్ క్యాంపులను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అవసరమైతే వారికి ఉచితంగా ఆపరేషన్లు నిర్వహిస్తామని తెలిపారు.
అలసిపోయారా?
Sir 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 కొట్టాను
ఇది ఇప్పుడు కంటి ఓకేనా?
Sir sir okay sir. కూల్చాల మాకనమ్మా, కూల్చాల మాకన.
మీది ఇప్పుడు వీళ్ళిద్దరు టెస్ట్ చేస్తారా?
సార్ చేశారు సార్ ఆల్రెడీ.
ఊరకట్ట పెట్టారు.
వరకంట ఇద్దరు డాక్టర్స్ చేశారు సార్.
ఓకే, మీది కూడా, మీదెవరు? కార్చోల, తిమ్మాపురం కార్చోల. అక్టోబర్ 2 దాకా కంటిన్యూ అవుతుంది. ఏది క్యాన్సర్ దాకా.
అవును సార్. తర్వాత కూడా డాక్టర్ గారు చేస్తున్నారు సార్. మన దగ్గర ఆ ఫెసిలిటీ ఉంది సార్.
క్యాన్సర్ పెద్దది ఏదైనా వస్తే నాటుకోదానికి పంపించండి. జీజీహెచ్లో మేము చెప్తాం, ఫ్రీ మొత్తం, టోటల్ ఫ్రీ. అనవసరంగా డబ్బులు పెట్టుకుని బయటకు పోతారు. నాటుకో వాళ్ళు బాగా కాస్ట్లీగా చేస్తారు. ఎవరు వస్తే క్యాన్సర్ ఉంటే ఆడకు పంపండి నాటుకో. ఓకేమ్మా. అక్టోబర్ 2వ తేదీ వరకు స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదవాని ఆరోగ్యం మహాభాగ్యం అనేటువంటి ఒక సంకల్పంతో ప్రతి నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులను భాగస్వాములు చేయాలి, పేదవారికి సేవలు అందించాలి. ప్రస్తుతం ఉన్న హాస్పిటల్లో 10 విభాగాలు ఉంటే ఇంకా అదనంగా 2-3 విభాగాలను కూడా చేర్చి ఈ 15 రోజుల కార్యక్రమంలో పేదవానికి సేవలు అందించాలనేటువంటిది దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. అక్టోబర్ 2 గాంధీ జయంతి నాటికి ఈ 15 రోజుల కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఈరోజు 450 మంది వైద్య పరీక్షలకి ఈ యొక్క హాస్పిటల్కి రావటం జరిగింది.
ఆ విధంగా ప్రతిరోజు ఒక మంచి సూపరింటెండెంట్ శ్రీనివాసరావు గారు వచ్చారు. మంచి టీం ఉంది, ఫ్యాకల్టీ కానీ ఉన్న టీం అందరూ కూడా 100 బెడెడ్ హాస్పిటల్ చేసినటువంటి దానికి ఈ నియోజకవర్గం చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గం నుంచి వచ్చేటువంటి వారికి మంచి సేవలు అందించాలి, మంచి వైద్యాన్ని ఇవ్వాలి, అనారోగ్యులుగా ఉన్నటువంటి వారందరినీ ఆరోగ్యవంతుల్ని చేయాలి. ఒక మంచి సంకల్పంతో శ్రీనివాసరావు గారి నాయకత్వంలో టీం అందరూ కూడా ఒక మంచి ఫ్యాకల్టీతో పనిచేయడం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే హాస్పిటల్లో మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకుంటారు, కుటుంబ సభ్యుల్లాగా చూస్తారు, మంచి ఆదరణ ఉంటుంది అన్నప్పుడు 100 బెడెడ్ కూడా ఎప్పుడు ఫుల్గా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఎయిమ్స్ హాస్పిటల్ నేను రోజు మాట్లాడుతూ ఉన్నాను, బెడ్ దొరకడం కష్టంగా ఉంది. ఆ విధంగా మన హాస్పిటల్ కూడా 100 బెడెడ్ ఎప్పుడు అనారోగ్యం ఉండాలని కోరుకోము, కానీ అనారోగ్యం వచ్చినటువంటి వారికి ఉచితంగా వైద్యం అందిస్తే దానికి మించిన సర్వీసు సేవ మరొకటి లేదు. కాబట్టి దీన్ని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మొన్న కూడా 5 ఏళ్ళు నిర్లక్ష్యం కాబడింది హాస్పిటల్. వెంటనే కూటమి ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, సత్యకుమార్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సహకారంతో 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు. ఏదైతే గతంలో అసంపూర్తిగా మిగిలిపోయిన పనులు ఏమైతే ఉన్నాయో అసంపూర్తి పనులన్నీ పూర్తి చేసి కాంపౌండ్ నిర్మాణం చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తే ఇక్కడ ఉండేటువంటి డాక్టర్లకు కావచ్చు, వచ్చేటువంటి పేషెంట్లకు కావచ్చు, అందరికీ సౌకర్యవంతంగా ఉండేటువంటి అవకాశం ఉంది. దానికోసం 10 కోట్ల రూపాయలు ఈరోజు ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా చంద్రబాబు నాయుడు గారు, సత్యకుమార్ గారి యొక్క సహకారంతో, కృష్ణబాబు ముఖ్యంగా ఆనాడు ఉన్నటువంటి హెల్త్ సెక్రటరీ వారి సహకారంతో మనం నిధులు తీసుకురావడం జరిగింది. ఆ విధంగా ఇక్కడ ఉండేటువంటి పేషెంట్స్ నేషనల్ హైవే పక్కన ఉన్నాం కాబట్టి పక్క నియోజకవర్గాలకు కూడా ఇది ఒక మంచి హాస్పిటల్ కాబట్టి 100 బెడెడ్గా రూపుదిద్దుకు కాబట్టి అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి దీన్ని పేదవారికి ఉపయోగపడేటువంటి దానికి దీన్ని సేవా దృక్పథంతో పనిచేయాలని శ్రీనివాసరావు గారిని టీం అందరిని కూడా కోరటం. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించినటువంటి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా కోరుకుంటూ, క్యాన్సర్ కూడా గుంటూరు జీజీహెచ్లో నాట్కో చారిటీ తరఫున చేస్తూ ఉన్నాడు. నేను అదే శ్రీనివాసరావు గారికి చెప్తా ఉన్నాను, ఒక స్టేజీ లెవెల్లో మీరు ఏం చేయగలుగుతారో చేయండి. ఒక స్టేజీ దాటిన తర్వాత గుంటూరులో నాట్కో ఆధ్వర్యంలో ఒక రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా క్యాన్సర్కు సంబంధించి ఉన్నత హాస్పిటల్స్ ఏదైతే ఉన్నాయో పెద్ద పెద్ద హాస్పిటల్స్ వాటికి ధీటుగా నిర్మాణం చేశారు నాట్కో వెంకయ్య చౌదరి గారు. ఉచితంగా క్యాన్సర్కి సేవలు అందిస్తున్నారు. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోమని వీళ్ళకు కూడా ఆర్థికంగా భారం మోయలేనటువంటి వారు ఎవరు వచ్చినా నాట్కో జీజీహెచ్కి రిఫర్ చేయమని చెప్తా ఉన్నారు. అది కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఉంది. నేనున్నప్పుడే దాన్ని స్థలము కానీ నిర్మాణం కానీ జరిగింది, నేను గతంలో మంత్రిగా ఉన్నప్పుడే. కాబట్టి పేదవారికి ఉచితంగా క్యాన్సర్కి సంబంధించి ఎంత ఖర్చు అయినా నాట్కో వెంకయ్య చౌదరి గారు, సదాశివరావు గారు కూడా, నాట్కో సదాశివరావు గారు కూడా ఉన్నారు, మంచి సేవలు అందిస్తున్నారు. వారికి రిఫర్ చేయమని కూడా చెప్తున్నారు. ఇప్పుడే మన బర్డ్ హాస్పిటల్తో కూడా మాట్లాడాను వచ్చేటప్పుడు అంది వేలో. ఈ నాట్కోలో డైరెక్టర్ ఎవరైతే సదాశివరావు ఉన్నాడో బర్డ్ హాస్పిటల్లో కూడా ఆయన ఒక మెంబర్గా వేశారు. చిలకలూరిపేటలో నీ రీప్లేస్మెంట్ క్యాంపు త్వరలో పెట్టబోతున్నాం. డేట్ కూడా ఇవ్వమని చెప్తున్నాను. ఫ్రీగా తిరుపతి బర్డ్ హాస్పిటల్లో గతంలో ఒకసారి నేను మంత్రిగా ఉన్నప్పుడు క్యాంపు నిర్వహించాము. సదాశివరావు గారికి, జగదీష్ గారికి కూడా చెప్పాను ఒక డేట్ ఇవ్వమని. వీలైనంత త్వరలో చిలకలూరుపేటలో నీ రీప్లేస్మెంట్ క్యాంప్ ఆర్థోకు సంబంధించి ఉచితంగా చేసేటువంటి దానికి బర్డ్ హాస్పిటల్ వారు ఒక క్యాంపు కూడా నిర్వహించబోతూ ఉన్నారు. దానికి తోడు ఇప్పుడే సదాశివరావు గారు స్విమ్స్ డైరెక్టర్గా కూడా అయ్యాడు నాట్కో సదాశివరావు గారు. 15 ఏళ్ల లోపు ఉన్నటువంటి కార్డియాలజీ 25-30 లక్షల రూపాయలు ఖర్చు అయినా మొత్తం ఉచితంగా చేయబడుతుంది, ఇక్కడ పంపమని కూడా వారు చెప్పారు. అంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తరువాత 15 ఏళ్ల లోపు కార్డియాలజీ ఎంత సీరియస్ ప్రాబ్లం అయినా 30 లక్షల రూపాయల వరకు ఖర్చు అయినా ఉచితంగా తిరుపతి స్విమ్స్లో చేయబడుతుంది అని సదాశివరావు గారు ఇప్పుడే నాకు చెప్పారు, నాట్కో సదాశివరావు గారు. కాబట్టి ఈ సేవలను కూడా మీరు అవసరమైతే నాకు రిఫర్ చేయండి. నేను తిరుపతికి రిఫర్ చేసి పేదవారికి డబ్బులు పెట్టుకోలేనటువంటి వాళ్ళు, ఆర్థిక పరిస్థితి లేనటువంటి వాళ్ళకి దీన్ని సద్వినియోగం చేసుకోమని నేను కోరుతా ఉన్నాను.